పగలగొట్టింది
ఏడు నెలలు
ఏడు నెలలు
నేను మొన్న మనోడితో చెప్పను కూడా చెప్పాను.
పగలగొట్టినప్పుడు ఏం చెప్పారు?
వెంటనే కడతామన్నారు. ఏడు నెలలు అయినా కట్టలేదు,
ఇంతవరకు ఎవరైనా వచ్చారు అసలు?
ఎవరు రాలేదు.
ఎవరు రాలా. రోడ్డు వేసిన తర్వాత వేస్తారంటున్నారు. మరి ఆ రోడ్డు ఎప్పుడు వేయాలి, ఎప్పుడు కట్టాలి?
పైకి ఎక్కలేక దోమలు
అసలు ఈ వా ఈ వాసనకి ఎట్లా ఉంటున్నారు అసలు?
ఏం చేస్తాం, దోమలు కొట్ట లోపలికి వచ్చి కొట్టుకున్నాము.
కూడా కుడుతున్నాయి అండి, దోమలు కూడా కుడుతున్నాయి. దోమలు అసలు ఉండలేకపోతున్నాము, వాసన వస్తుంది.
దానివల్ల అసలు వాసన వల్లనే బేరాలు లేవు. ఎవరు వచ్చినా కూడా చండాలంగా ఉంటుందని ఆ రకంగా ఉంటే ఎవరైనా వస్తారు షాపులలోకి?
ఈ సచివాలయ సిబ్బంది ఎవరైనా వచ్చారు అసలు?
అసలు ఎవరు ఇంతవరకు రాలా.
ఎవ్వరు రాలేదు. కాలువలు కూడా అసలు సరిగ్గా దిగిపోతుంటే వాసన వస్తుంటే.
పగల కొట్టారు, ఇంతవరకు ఎవరు ఇంతవరకు చూసింది లేదు.
సార్ మేము సంపాదించి
ఐదు నిమిషాలకు ఒకసారి శానిటైజర్ కొట్టుకొని ఎన్ని రోజులు దీన్ని ఇలా బతకాలండి మేము? ఇలా ఇబ్బంది పెట్టడం మీకు కరెక్టేనా?
ఎన్ని రోజులు?
అసలు ఎన్ని నెలలు అవుతుంది మీరు ఇలా చేసి? ఏడు నెలలు, ఒక నెల రెండు నెలలు కాదు. ఇలా ఏడు నెలల నుంచి మేము వ్యాపారాలు చేసుకోకుండా ఐదు నిమిషాలకు ఒకసారి కొట్టుకోవాలంటే ఇది కొట్టుకోవడమే పని అవుతుంది మాకు. పనేం చేసుకునే పనేం లేదు.
శ్రీనివాసరావు తోట అచీడాపా సెంటర్ నుంచి అరవై ఏడు రోడ్డు వరకు ఏడు నెలల క్రితం వరద వచ్చినప్పుడు పగలగొట్టారు ఈ కాలువలు, సైడ్ కాలువలు. ఇప్పుడు వరకు పట్టించుకున్న పాపాను పోలా.
ఇటు కనపడేవాళ్ళే లేరు ఎవరు అసలు.
బిజినెస్ లేవు, ముందు ఇంతకు అల్లాడిపోతారు ఎక్కడ.
కమిషనర్ గారిని ఈ సందర్భంగా ఒకటి అడుగుతున్నాం, కమిషనర్ గారిని, అధికారుల్ని, ఏఈల్ని, డిఈల్ని, శానిటరీ వర్కర్ వాళ్ళని ఏడు నెలలుగా పగలగొట్టారు సైడ్ కాలువలు. ఇంత మటుకు వాడు జోలు పోలా. ఇంకెన్నాళ్ళు అనుభవించాలి ఈ నరకం ప్రజలు? ఏఈలు ఎక్కడున్నారు, డిఈలు ఎక్కడున్నారు? మీరు ఏసీ కారులో తిరుగుతూ ఉండి ప్రజలు ఈ విధంగా ఇబ్బంది పెడతాం కరెక్టేనా? పగలగొట్టిన తర్వాత కనీసం ఒక నెల, రెండు నెలలు, లేకపోతే మూడు నెలలు, ఒక్క పది నిమిషాలు మీరు వచ్చి ఇక్కడ నించోండి, మీకు తెలిసిందే బాధ. దోమలు కొడతా ఉన్నాయి, భరించలేని దుర్గంధం వస్తూ ఉంది, వ్యాపారాలు వదిలేసి షాపులు కట్టేసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. మేము పగలగొట్టాం, మీ చావు మీరు చావు అని చెప్పేసి మీరు మెలకుండా ఉంటారా? మిమ్మల్ని అడిగే వాళ్ళు ఎవరు లేరన్నా? లేకపోతే మీకు ఎందుకు పట్టించు పట్టించుకోరా ప్రజల గురించి? ఇంకెన్నాళ్ళైతే మీరు బాగు చేస్తారు? కనీసం ఇక్కడికి వచ్చి మీకు ఎట్లా ఉందని పరిశీలించిన లేడు, చెత్త తీసిన వాళ్ళు లేడు, కాలువలు తీసిన వాళ్ళు లేడు, శానిటరీ ఇన్స్పెక్టర్ కనపడ్డు, ఏఈ కనపడ్డు, డిఈ కనపడ్డు, డిప్యూటీ కమిషనర్ కనపడ్డు. ఒకరి మీద ఒకరు చెప్పుకొని ఇంతవరకు చేయలే. మీరు ఆ రోజు పగలగొట్టేటప్పుడు వైసీపీ వాళ్ళ మాటలు ఎట్లా పడితే అట్లా పగలగొట్టారు, మీ ఇష్టం వచ్చిన చోట పగలగొట్టారు. కొన్ని చోట్ల అయితే అసలు నడవడానికి వీలు లేకుండా పగలగొట్టారు, కొన్ని చోట్ల ఫుల్గా షాపులు వ్యాపారాలు చేసుకోకుండా పగలగొట్టారు. ఇల్లు చేసిన తర్వాత భరించారు ప్రజలు. ఏం నెలలైన తర్వాత కూడా మీరు చేయకపోతే ఎవరు చెప్పాలి? మీరు రండి, ఏఈలు డిఈలు కమిషన్ వచ్చి వెంటనే బాగు చేయండి, లేకపోతే కమి కార్పొరేషన్ దగ్గరికి వచ్చి మేము అధికారుల పార్టీలో ఉన్నా సరే కార్పొరేషన్ ముందుకు వచ్చి ధర్నా చేస్తామని చెప్తా ఉన్నాం. ఏ మీకు బాధ్యత లేదా? జవాబుదారీ ఏమన్నా లేదా?
ప్రజలు హాస్పిటల్లో రకరకాల రోగాలతో మలేరియా, టైఫాయిడ్లో ఉంటున్నారు. వ్యాపారాలు చేసుకోవద్దా? వ్యాపారాలు కట్టేసుకొని ఇళ్ళలో కూర్చున్నారు అందరూ. ఎన్నాళ్ళు అద్దెలు కూడా కట్టలేకుండా ఉన్నారు.
కాలువలు తీసిన వాళ్ళకి
ఒక్కసారి ప్రజల బాధ వినండి మీరు. ఆరు నెలల నుంచి కనీసం పట్టించుకోకపోతే ఇంకెవరు చెప్తారు వాళ్ళకి? నేను నిద్రపోతా ఉన్నారా ఏంది? మాట్లాడితేనేమో పెద్ద పెద్ద డైలాగులు వదులుతారు. మీ మాటలేమో కోటలు దాటుతున్నా కానీ చేతలు గడప దాటట్లా. దయచేసి ఇప్పుడు కానీ యుద్ధ ప్రాతిపదికన ఈ శ్రీనివాసరావు తోటలో ఉన్నటువంటి రోడ్లు కనుక బాగు చేయించకపోతే కార్పొరేషన్ ముట్టడిస్తామని చెప్తా ఉన్నాం.